ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభానికి ముందే టీమిండియాకి బిగ్ షాక్ తగిలింది. యువ పేసర్ Harshit Rana గాయంతో జట్టుకు దూరమైనట్టు తెలుస్తోంది. సౌత్ ఆఫ్రికాతో వామప్ మ్యాచ్లో Harshit Rana మోకాలి నొప్పితో ఇబ్బంది పడ్డాడు. ఆ మ్యాచ్లో ఒక ఓవర్ మాత్రమే బౌలింగ్ చేసిన Harshit Rana పదహారు పరుగులు ఇచ్చాడు. ఆ సమయంలోనూ రెండుసార్లు తన రనప్ని ఆపాడు. తన కుడి మోకాల్ని పట్టుకొని తీవ్రమైన నొప్పితో మైదానాన్ని వీడాడు. ఆ తర్వాత మళ్లీ మైదానంలోకి అడుగు పెట్టలేదు. అయితే Harshit Rana కుడి మోకాలి జాయింట్లో సమస్య ఉన్నట్టు తెలుస్తోంది. స్కాన్లలోనూ ఆ విషయం వెల్లడైనట్టు జాతీయ మీడియా పేర్కొంటోంది. వైద్యుల సూచన మేరకే Harshit Rana మెగా టోర్నీ నుంచి తప్పుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే Harshit Rana గాయంపై బీసీసీఐ నుంచి ఇప్పటివరకైతే ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. మరి కొద్దిసేపట్లో బీసీసీఐ దీనిపై ఒక ప్రకటన చేయవచ్చు. మెగా టోర్నీకి ముందు మీడియా సమావేశంలో పాల్గొన్న సూర్యకుమార్ యాదవ్ని Harshit Rana గాయం గురించి మీడియా ప్రశ్నించగా అవుననే బదులిచ్చాడు. సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, Harshit Rana గాయంతో ఇబ్బంది పడుతున్నాడు. ఆ విషయం మాకు ఈ రోజే తెలిసిందే. ఒకవేళ Harshit Rana జట్టుకు దూరమైతే అది మాకు పెద్ద నష్టమే. మేం వేరే కాంబినేషన్స్ని ప్రయత్నిస్తాం. అయితే మా రిజర్వ్ బెంచ్ బలంగా ఉందని కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ చెప్పుకొచ్చాడు. Harshit Rana స్థానంలో Mohammed Siraj ని భారత సెలెక్టర్లు ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. గత టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన జట్టులో సభ్యుడైన సిరాజ్ Harshit Rana స్థానంలో జట్టుతో చేరడానికి ఇప్పటికే ముంబై చేరుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. Harshit Rana లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ కూడా చేయగలడు. ఇదే విషయాన్ని కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ముందు మీడియా ప్రస్తావించగా, జట్టులో ఇప్పటికే నాణ్యమైన బ్యాటర్లు ఉన్నారని, బౌలింగ్ విభాగంలో పటిష్టత కోసం క్వాలిటీ బౌలర్నే ఎంపిక చేస్తామని తెలిపాడు. ఆ క్రమంలో సిరాజ్కి అవకాశం దక్కినట్టు తెలుస్తోంది. అయితే Mohammed Shami ని ఎంపిక చేసినట్టు కూడా సోషల్ మీడియా వేదికగా ప్రచారం జరుగుతోంది. మరి కొద్ది గంటల్లోనే Harshit Rana గాయంపై అధికారిక ప్రకటన రావచ్చు. అప్పుడే అతని స్థానంలో ఎంపికైన బౌలర్ ఎవరా అనేది అఫీషియల్ గా తెలుస్తుంది. మరి Harshit Rana ప్లేస్ లో షమీ ఉంటే బాగుంటుందా, లేకపోతే సిరాజ్ ఉంటే బాగుంటుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. అలానే Harshit Rana లేకపోవడం టీమిండియా విజయావకాశాల్ని ఏమైనా దెబ్బతీస్తుందా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.